సార్ ప్ర ప్రచారం కానీ లేకపోతే నామినేషన్ల పర్వం గట్టిగా వేశారు. నిన్న మీరు ఎంపీ అభ్యర్థిగా కూడా బాగా బలంగా వేశారు. ఇప్పుడు పెదబాబు గారి రాజానగరం అయిపోతున్నారు, ఎట్లా ఉంది?
అను అను అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ మార్పును కోరుకుంటున్నారు. మార్పు కావాలి, congress రావాలి అనేటువంటి నినాదంతో కర్ణాటకలో ఏ విధంగా congress పార్టీ పనిచేసిందో, telangana లో ఏ విధంగా పనిచేసిందో, ఆంధ్రప్రదేశ్లో కూడా మా పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో, సీనియర్ నాయకులు అందరి నాయకత్వంలో congress పార్టీ పనిచేస్తుంది. ప్రధానంగా పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టో ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ congress కమిటీ మేమందరం కూడా చర్చించి తొమ్మిది ప్రధానమైనటువంటి పథకాలను ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వాలని congress పార్టీ నిర్ణయించింది. జాతీయ స్థాయిలో కూడా మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఒక పది వండర్ఫుల్ ప్రోగ్రామ్స్ ఈ దేశంలో మరి ఒక రాజకీయ పార్టీ నిర్దేశించే విధంగా మంచి స్కీమ్స్ పెట్టడం జరిగింది. వీటిలన్నింటినీ ప్రజల దగ్గరికి తీసుకెళ్తున్నప్పుడు గొప్ప ప్రజాస్పందన వస్తుంది. నిన్న నేను రాజమండ్రిలో పార్లమెంట్ అభ్యర్థిగా మరి నామినేషన్ వేయడం జరిగింది. నాతో పాటు ఏడుగురు అభ్యర్థులు, పార్టీ పెద్దలందరూ కూడా ఆశీర్వదించడానికి వచ్చారు. పెద్ద ఎత్తున సమూహాలతోటి congress పార్టీ మేము నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా గడిచిన రెండు మూడు రోజులుగా వివిధ నియోజకవర్గాల అభ్యర్థులందరూ కూడా మా అభ్యర్థులందరూ కూడా నామినేషన్ చేస్తున్నారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో రాజానగరం నుంచి మన అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పెద్దబాబు గారు, శ్రీనివాస్ గారు ఎలియాస్ పెద్దబాబు గారు నామినేషన్ వేస్తున్నారు. చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి మరి కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి వారి ఆశీర్వచనం తీసుకుని సర్వమత ధర్మాలని, సర్వమతాల్ని గౌరవించేటువంటి పార్టీ, సెక్యులర్ పార్టీగా congress పార్టీ అందరి పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుని ఈనాడు ఇక్కడి నుంచి నామినేషన్కి వెళ్ళడం జరుగుతుంది. నేను, నాతో పాటు పార్టీ పెద్దలందరూ కూడా, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా విచ్చేశారు. డెఫినెట్గా congress పార్టీ రానున్న కొద్ది రోజుల్లోనే బ్రహ్మాండమైనటువంటి మార్పును మీరు గమనిస్తారు. ఈ లోక్సభ నియోజకవర్గం నుంచి congress పార్టీ అభ్యర్థిగా నేను గెలుపొందడం కారణం, నాతో పాటు నా ఏడుగురు శాసనసభ సభ్యులు కూడా గెలుపొందడం కారణం.
తూర్పుగోదావరి జిల్లా congress రాజానగరం అసెంబ్లీ అభ్యర్థిగా ఈరోజు ముండ్రు వెంకట శ్రీనివాస్ పెదబాబు నామినేషన్ రాజానగరం రిటర్నింగ్ అధికారికి అందజేసి ఇప్పుడు వచ్చారు. పెద్ద ఎత్తున కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామికి పూజలు జరిపి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి అయిన గిడుగు రుద్రరాజు ఆయన కలిసి ఇక్కడికి నామినేషన్ వేయడానికి వచ్చారు. ప్రత్యేకంగా ఇక్కడ రెండు పాత్రలు కూడా వీళ్ళు ప్రదర్శన చేస్తున్నారు. ఇవేంటైనా తెలుసుకుందాం. సార్, ఎట్లా జరిగింది నామినేషన్ కార్యక్రమం? కోరుకొండ నుంచి మీరు గాదరాడ మీద మన మన గాదరాడ మీదుగా గాడాల మీదుగా తర్వాత పాలచెర్ల ఇలా రాజానగరం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. ఏ అభ్యర్థి కూడా మీ నియోజకవర్గంలో అటు కూటమి అభ్యర్థి కానీ అటు వైసీపీ అభ్యర్థి కానీ అంత పెద్ద స్థాయిలో జన సమీకరణతో వెళ్ళి నామినేషన్ అయ్యారు. మీరు ప్రత్యేకంగా వేశారు, ఏంటి రీజన్?
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని హాజరైన congress పార్టీ నాయకులు, అలాగే కార్యకర్తలు, అలాగే బంధుమిత్రులు అందరికీ నా కృతజ్ఞతలు. సో ఈరోజు ప్రజలు ఆలోచించాల్సిన సమయం దగ్గర పడింది. కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అధికారం ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో bjpతో చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమిలో ఉండి అధికారం చేపట్టారు. తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిదిలో కూటమిలోంచి బయటకు వచ్చి
జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు పాలన.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలన ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగానే ఆ కూటమిలో ఆయన జాయిన్ అయ్యి ఉన్నారు. bjpని నమ్ముకుని రెండు వేల పంతొమ్మిదిలో సాధించింది లేదు, రెండు వేల పద్నాలుగులో సాధించింది లేదు. సో ఈరోజు ప్రజలు ఇవన్నీ గమనించి bjpకి, అటు bjpకి ఇటు ఇక్కడ ప్రాంతీయ పార్టీలైన ఈ కూటమి అభ్యర్థులు కానీ ఇటు వైసీపీ అభ్యర్థులు కానీ ప్రజలు గుణపాఠం చెప్పాల్సిన సమయం దగ్గరికి వచ్చింది. ఈ పదేళ్ల పాలనలో చూసుకుంటే ఒక విభజన హామీలు కానీ, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, ప్రత్యేక హోదా కానీ ఏ విధంగానూ ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం వీళ్ళు చేయలేదు. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ అసలు పోలవరం ప్రాజెక్టు మొదలుపెట్టిందే congress పార్టీ. కనీసం దాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు ఈ పార్టీలు లేవు. కాబట్టి ఏకైక పార్టీ పోలవరం మొదలుపెట్టిన పార్టీ congress పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవన్నీ ఈ పది సంవత్సరాల్లో గ్రహించారు. గ్రహించిన తర్వాత మళ్ళీ ప్రజలందరూ మళ్ళీ congress పార్టీని కోరుకుంటున్నారు.
సార్, అంటే ఈ బిందెలు ఇలా చూపించడం ద్వారా మీరు అంటే మోడీ ఏమీ చేయలేదు ఏపీకి అని క్లియర్గా మీరు దాని మీద ఆంధ్రాకు bjp ఇచ్చిన అద్భుత కానుకలని పవిత్ర జలం పవిత్ర మట్టి అని పెట్టారు.
అంటే మనకి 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 పది సంవత్సరాల్లో మోడీ గారు ఇచ్చింది ఏంటంటే దీంతో పవిత్ర జలం అన్నాడు, దీంతో పవిత్ర మట్టి అన్నారు. అంతకుమించి మోడీ గారు మనకు చేసింది ఏమీ లేదు, ఇచ్చింది ఏమీ లేదు. కాబట్టి
సో దీన్ని ప్రచార అస్త్రంగా మలుచుకుని రేపు ప్రజల్లోకి వెళ్తున్నారు.
ఈరోజు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం మేము తీవ్రంగా ముందుకు ప్రజల ముందుకు తీసుకెళ్తాం. దాంతోపాటు ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ నష్టపోయిన దాని గురించి వివరిద్దాం. సో రేపటి నుంచి ప్రజల ముందుకి ఈ ప్రాంతీయ పార్టీలని, ఈ భారతీయ జనతా పార్టీ ఈ పది సంవత్సరాల్లో మనకు చేసింది ఏంటి, అసలు congress పార్టీ పోలవరం ఇచ్చింది, congress పార్టీ చేసిన పనులు ఏంటి, రేపు నుంచి చేయబోయే పనులు ఏంటి. ఈరోజు కూడా ప్రత్యేక స్పెషల్ ప్రత్యేక హోదాకి congress పార్టీ ఒకటే కమిట్ అయి ఉంది. రేపు అధికారం రాగానే మేము ఇచ్చే మొదటి హామీ కూడా ఈ స్పెషల్ స్టేటస్. కాబట్టి ఈ ప్రజలు ఎంత గ్రహించి మళ్ళీ congress పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ నమ్మకం నాకు ఉంది. అలాగే ఇంకా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే గతంలో బా bjp తోటి పొత్తు అనేసరికి అది ఆయన ఏదో చెప్పిన దానికి ఈయన పాచిపోయిన లడ్డూలు అన్నాడు. మళ్ళీ ఆ లడ్డూలు ఎక్కడ ఉన్నాయో ఎత్తుకుంటాం, మళ్ళీ అదే bjp తోటి ఈయన కూడా పోయాడు. రెండు వేల పద్నాలుగులో పొత్తు అని చంద్రబాబు గారు ఉన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో పొత్తు లేకుండా పోటీ చేశాడు. మళ్ళీ ఇవాళ పొత్తులతో ఆయన ముందుకెళ్తున్నాడు. పాచిపోయిన లడ్డూలని అన్న ఆయన ఈయన పొత్తులతో వెళ్ళాడు. వీళ్ళందరినీ ప్రజలు ఈ పది సంవత్సరాల్లో గ్రహించారు. గ్రహించి మళ్ళీ congress వల్లే, congress పార్టీ వల్లే మళ్ళీ ఈ ప్రజలకి న్యాయం జరుగుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు.
నలభై ఐదు డిగ్రీల ఎండలో కూడా ఎంత భారీ ఎత్తున జనం రావడానికి కారణం ఏంటి? congress వైపు మళ్ళీ ఆకర్షితులు అవుతున్నారా? మీరు ప్రజల్లోకి ఎలా ఎలాగ వాళ్ళని మీరు ఒప్పిస్తున్నారు? ఎలాగ మళ్ళీ congress వైపు ఆకర్షించే విధానం ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
అంటే నలభై ఐదు డిగ్రీలు వాళ్ళ టెంపరేచర్ అంటే అది భగవంతుడు ఇచ్చిన టెంపరేచరు. కానీ గతంలో ఈ ప్రభుత్వాల వల్ల ప్రజలు భరించిన టెంపరేచర్ నూట నలభై ఐదు డిగ్రీలు కూడా భరించారండి. కాబట్టి ఆ టెంపరేచర్లతో కంపేర్ చేసుకుంటే ఈ టెంపరేచర్ పెద్ద విషయం కాదు. ఈ టెంపరేచర్లు అన్నీ తట్టుకుని మళ్ళీ congress పార్టీని మళ్ళీ బలోపేతం చేయడానికి, మళ్ళీ అధికారంలో తీసుకోవడానికి ఎంత ఎండలైనా ఎంత టెంపరేచర్లైనా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారండి.
Okay, all the best Pedababu గారు. ఇది నలభై ఐదు డిగ్రీల ఎండను కూడా తట్టుకుని ఈ మండు టెండలో వందలాది వేలాది మందిగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి గుడి నుంచి గాడాల మీదుగా పాలచెర్ల మీదుగా రాజానగరం వరకు భారీ ర్యాలీ జరిగింది. ముఖ్యంగా చూడొచ్చు మనం పవిత్ర మట్టి మోడీ amaravathi శంకుస్థాపన నాడు ఇచ్చింది, పవిత్ర జలం, ఈ రెండు తప్ప రాష్ట్రానికి ఏమీ చేయలేదని చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగులో మోడీ చేసింది ఏమీ లేదు. అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పుడు దాకా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా ఇండైరెక్ట్గా పొత్తులో ఉన్నాడు ఆయన, మోడీకి తొత్తుగా ఉన్నాడని చెప్పి congress రాజానగరం అభ్యర్థి పెదబాబు చెప్తున్నారు. ఇదే సిస్టమ్ని ఇక ముందు మేము తీసుకువెళ్తాం ప్రజల్లోకి. మన రాష్ట్రానికి ఏమి ఇచ్చారు? ఈ రాష్ట్రానికి ఏదైనా చేసిందంటే పోలవరం కావచ్చు, పోలవరం ఇచ్చింది, చట్టంలో పెట్టింది congress పార్టీ, ప్రత్యేక హోదా కూడా ఇస్తుంది ఖచ్చితంగా, congress మాత్రమే అని చెప్పి స్పష్టం చేయదలుచుకున్నారు. మోడీ ఇచ్చిన ఈ రెండు ప్రదర్శిస్తూ ఇక నుంచి ఇక రాబోయే ఇరవై రోజుల ప్రచారంలో ముమ్మరంగా ప్రజల్లోకి దూసుకు వెళ్ళబోతున్నారు. ఇప్పటికే రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గంలో దద్దరిల్లేలాగా ఈ ప్రచారం సాగిస్తున్నారు. congress అభ్యర్థి ముండ్రు వెంకట శ్రీనివాస్కి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ East news కోసం సుంకర రాంబాబుతో రామనారాయణ.
జై congress! హస్తం గుర్తుగా మన ఓటు, హస్తం గుర్తుగా మన ఓటు, హస్తం గుర్తుగా మన ఓటు, హస్తం గుర్తుగా మన ఓటు. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
<laughs>